JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
జర్నలిస్టుల కుటుంబాలకు అండగా ఉంటామని పెద్దపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్ష, కార్యదర్శులు చింతకింది చంద్రమొగిలి, నారాయణదాస్ అశోక్ అన్నారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన పెద్దపల్లి పట్టణానికి చెందిన సీనియర్ జర్నలిస్టు పెర్క రమేష్ కుటుంబ సభ్యులకు మంగళవారం 16,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని క్లబ్ సభ్యులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆగస్టు 27న పెర్క రమేష్ అనారోగ్యంతో మృతి చెందడం విచారకరమన్నారు. ఆయన కుటుంబం ఆర్థికంగా వెనుకబడి ఉండడంతో ఆదుకోవాలని నిర్ణయించామన్నారు. ప్రెస్ క్లబ్ సభ్యుల నుంచి ఆర్థిక విరాళాలు సేకరించి అందించామని తెలిపారు. ప్రెస్ క్లబ్ ఇచ్చిన పిలుపు మేరకు సభ్యులు స్పందించి ఆర్థిక సహాయాన్ని అందించిన వారందరికీ పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు. పేద కుటుంబానికి చెందిన రమేష్ కుటుంబ సభ్యులకు దాతలు ఆర్థిక సహాయం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు లైశెట్టి రాజు, కేతిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, డొమ్మటి రాజేష్, ఆరేళ్లి మల్లేష్, వీరమల్ల విద్యాసాగర్, నాగులమల్యాల శివాచారి, సాబీర్ పాషా, అడిచెర్ల రమేష్, ఇబ్రహీం, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.